హలో అండి, welcome to sukanya vlogs. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను మీ సుకన్య. చూసారా ఈ పచ్చడి అనేది ఎంత కలర్ఫుల్గా ఉందో. కలర్ఫుల్గానే కాదండి, తింటే కూడా అంతే కమ్మగా ఉంటుందన్నమాట. మీరు ఎప్పుడూ చికెన్ పచ్చడి, రొయ్యల పచ్చడి, చేపల పచ్చడి తినుంటారు, కానీ ఎండు రొయ్యలతో పచ్చడి ఎప్పుడన్నా తిన్నారా? లేదనుకో కంపల్సరిగా ఇలా ట్రై చేయండి. ఇలా అన్నంలో ఈ పచ్చడి వేసుకొని తింటూ ఉంటే చాలా కమ్మగా ఉంటుంది అనమాట. ఎప్పుడు ఒకేలాంటి ఎందుకు, ఇలా కొత్తగా ట్రై చేసి పెడుతూ ఉండండి. ఈ స్మెల్లకే నోటెమిటి నీళ్ళు వచ్చేస్తున్నాయి అనమాట, అంత బాగుంటుంది ఎండు రొయ్యల పచ్చడి. ముద్ద ముద్దకి మనకి రొయ్య తగులుతూ చాలా రుచిగా ఉంటుంది అనమాట. నాకు ఇప్పుడే కలుపుతుంటేనే నోరెమిటి నీళ్ళు వచ్చేస్తున్నాయి అనమాట. చూడండి, ఈ రొయ్యలు కూడా చాలా బాగుంటాయి. మధ్య మధ్యలో మనకి రొయ్య తగులుతూ ఎండు రొయ్యలు ఉప్పు కారం పులుపు అన్నీ పట్టుంటాయి కదా, ఇది ముద్ద ముద్దకి కూడా మనం ఆస్వాదిస్తూ తింటామన్నమాట, అంత కమ్మగా ఉంటుంది. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని దీని తయారీ విధానం చూసేయండి. మనకి ముందుగా కావలసినవి ఎండు రొయ్యలు అనమాట. మనం ఈ తలకాయలు తోకలు తీసుకొని ఉంచుకున్నాం. ఇప్పుడు కప్పు ఎండు రొయ్యలు తీసుకున్నాం. వీటిని గోరువెచ్చని నీళ్ళల్లో వేసుకొని ఒక 10 నిమిషాలు నానబెట్టుకుందాం. గోరువెచ్చని నీళ్ళల్లో వేసుకొని నానబెట్టుకున్నాం అనుకో తొందరగా నానిపోతాయి. అంతేకాదు దీంట్లో ఉన్న ఇసుకంతా కూడా తొందరగా బయటకు వచ్చేస్తుంది అనమాట. ఇలా కలిపేసి ఒక 10 నిమిషాలు పక్కన ఉంచుకుందాం మూత పెట్టి. మనం స్టవ్ వెలిగించుకొని బాండీ పెట్టుకొని ఒక 2 టేబుల్ స్పూన్ల దాకా ధనియాలు వేసుకుందాం. అలానే ఒక పావు టీ స్పూన్ దాకా ఆవాలు, ఒక పావు టీ స్పూన్ దాకా జీలకర్ర, ఒక పావు టీ స్పూన్ దాకా మెంతులు, ఒక 3 లవంగాలు, అలానే చిన్న చెక్క ముక్క ఒకటి. ఇవి లైట్గా వేపుకుందాం, ఎక్కువ అవసరం లేదు. ఒకసారి ఇలా వేడైతే చాలు. స్టవ్ కట్టేసుకొని మనం చల్లగా అయినాక దీన్ని పౌడర్ లాగా చేసుకుందాం. ఈలోపు మనకు రొయ్యలు కూడా నానిపోతాయి అన్నమాట. చూడండి, వేగిపోయినాయి అన్నమాట. ఈ పక్క నుంచుకొని రొయ్యలు నీట్గా 2-3 సార్లు, ఎక్కువ సార్లు రొయ్యలు అనేవి కడగాలండి. 3 సార్లు అయితే కంపల్సరిగా కడగండి, ఎందుకంటే చిన్న ఇసుక ఉంటుంది అనమాట వాటిల్లో, అవి లేకుండా నీట్గా కడగాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని బాండీ పెట్టుకొని మనం రొయ్యలన్నీ కూడా నీట్గా కడిగినాక తడి అనేది లేకుండా వడకట్టుకోవాలన్నమాట. వడకట్టుకున్నాక ఒక 5 నిమిషాల తర్వాత మనం రొయ్యలు అనేవి దీంట్లో బాండీలో వేసుకొని తేమంతా పోయేదాకా ఇలా వేపుకోవాలన్నమాట. ఫస్ట్ నూనె కూడా ఏమీ వేసుకోకుండా ఉట్టివే ఇలా వేపుకోవాలి.
తడి అనేది ఉండకూడదు అనమాట. దీంట్లో తేమంతా ఇంకిపోయి డ్రైగా అవ్వాలి. అప్పుడు దాకా ఇవి ఇలా వేపుకుంటూ ఉండాలి కలుపుతూ. చూడండి, రొయ్యలు అనేవి చక్కగా తడి అనేది లేకుండా నీట్గా వేగిపోయినాయి అన్నమాట. ఇలా వేపుకోవాలి, అప్పుడే పచ్చడి అనేది పాడవకుండా ఉంటుంది. 3 నెలల వరకు నిలవ ఉంటుంది అన్నమాట ఈ పచ్చడి. వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఇప్పుడు మరలా మనం స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకొని మనం ఏ కప్పుతో అయితే రొయ్యలు తీసుకున్నామో అదే కప్పుతో ముప్పావు కప్పు దాకా వేరుశనగ నూనె తీసుకోవాలి. నూనె కొంచెం వేడవనిద్దాం. ఇప్పుడు మనం నూనెలోకి ఒక 4 దాకా ఎండుమిరపకాయలు కట్ చేసి వేసుకుందాం, ముక్కలుగా చేసుకొని వేసుకుందాం. అలానే ఒక 10 దాకా చిన్నులపాయలు కచ్చాపచ్చాగా దంచి వేసుకోండి. ఒక పావు టీ స్పూన్ ఆవాలు, ఒక పావు టీ స్పూన్ జీలకర్ర. ఇప్పుడు మనం ముందుగా వేయించి పెట్టుకున్న రొయ్యలు వేసుకుందాం దీంట్లో. అవి వేగినాక రొయ్యలు వేయకండి, అన్నీ కలిపే వేయండి. అప్పుడే అన్నీ కూడా చక్కగా వేగిపోతాయి ఒకేలాగా, లేదనుకో ముందేసి మాడిపోతాయి అన్నమాట. ఈ రొయ్యలు అనేవి నూనెలో బాగా వేపుకోవాలి. ఈ రొయ్యలు మనం ఎంత మంచిగా వేపుకుంటే పచ్చడి అంత బాగుంటుంది అనమాట. ముందు మనం తడి లేకుండా బాగా వేపుకోవాలి, తర్వాత నూనెలో కూడా మంచిగా వేపుకోవాలి. మనకి రొయ్యలు అనేవి కొంచెం వేగిపోయినాయి, ఇంకొంచెం వేగాలన్నమాట. చూడండి, మంచి కలర్ వచ్చేసింది. ఇంకొంచెం సేపు వేగాలి. వేరుశనగ నూనె తీసుకోండి, చాలా బాగుంటాయి అన్నమాట పచ్చళ్ళు అనేవి. మనం నిలవ పచ్చళ్ళు ఏం చేసినా వేరుశనగ నూనె తీసుకుంటే పచ్చళ్ళు అనేవి చాలా రుచిగా ఉంటాయి. ఇంకొంచెం సేపు వేపుకుందాం వీటిని. రొయ్యలు అయితే వేగిపోయినాయి అనమాట. మంచి స్మెల్ వస్తున్నాయి. ఇలా వేగినప్పుడు కూడా మనకు మంచి స్మెల్ అనేది వస్తుంది అనమాట రొయ్యలు. ఇప్పుడు స్టవ్ కట్టేసుకుందాం. ఇంకా ఏమన్నా కొంచెం పచ్చి లాంటిది ఉన్నా ఇలా వదిలేసామనుకో చక్కగా నూనెలో వేగిపోతాయి అనమాట. ఈ టైంలో నేను కడిగి ఆరబెట్టుకొని కొంచెం లైట్గా ఎండబెట్టుకున్న కరివేపాకు ఒక గుప్పెడు వేసుకుంటున్నాను. మీరు పచ్చిది వేసే పని అయితే కొంచెం ముందుగానే వేసుకొని అది కూడా క్రిస్పీగా అయ్యేదాకా వేపుకోండి. ఈ వేడికి కరివేపాకు కూడా చక్కగా వేగిపోతుంది అనమాట. వీటిని మనం చల్లగా అయిందాక ఇలా వదిలేసేయాలి.
ఇప్పుడు మనకు అది చల్లగా అయ్యేలోపు పెద్ద సైజు నిమ్మకాయలు 2 తీసుకున్నాం అనమాట. బాగా నలిపేసుకొని దీని నుంచి జ్యూస్ తీసుకోవాలి. ఈ సైజు నిమ్మకాయలు తీసుకోండి పెద్దవి అయితే, లేదంటే చిన్నవి అనుకో ఒక 3 తీసుకోండి. ఇవి మనం మంచిగా కట్ చేసుకొని జ్యూస్ తీసుకుందాం. నిమ్మకాయ అనేది కరెక్ట్గా తీసుకోకపోతే, మనకి తగినంత తీసుకోకపోతే నిమ్మకాయ గుజ్జు అనేది పచ్చడి రుచి ఉండదనమాట. ఇప్పుడు పచ్చడి అనేది చల్లగా అయిపోయిందనమాట. దీంట్లోకి ఒక పావు టీ స్పూన్ దాకా పసుపు తీసుకోండి. అలానే 2 టేబుల్ స్పూన్ల కన్నా 2 టేబుల్ స్పూన్ల దాకా ముడి కారం తీసుకోండి. తర్వాత ఒక అర టీ స్పూన్ దాకా తీసుకోండి. 2.5 టేబుల్ స్పూన్ల దాకా ముడి కారం తీసుకోండి. అలానే 1 టేబుల్ స్పూన్ దాకా ఉప్పు వేసుకోండి. ఇంకొక పావు టీ స్పూన్ కూడా వేసుకోండి. 1.25 స్పూను మనం ఉప్పు వేసుకోవాలి. ఇవన్నీ కూడా ఒకసారి బాగా కలుపుదాం. బాగా కలపాలన్నమాట. కారం ఉప్పు అన్నీ కూడా పట్టేలాగా బాగా కలుపుకోవాలి. చూస్తేనే నోరు ఊరిపోతుంది అనమాట. ఇవన్నీ కూడా బాగా కలిపినాక మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాం కదా ధనియాల పౌడర్ అవి అన్నీ వేసి వేపుకొని దాన్ని కూడా వేసుకుందాం. మనం మిక్సీ పట్టుకున్నదంతా కూడా వేసుకోండి. కరెక్ట్గా నేను చెప్పినట్టు తీసుకోండి, సరిపోతాయి అన్నమాట కొలతలు అనేవి. ఇంకా ఇది మనం ఈ మసాలా వేసినాక ఇంకా చాలా మంచి స్మెల్ వస్తుంది. చెక్క, లవంగాలు, అలానే ధనియాలు, మెంతులు. ఇప్పుడు దీంట్లోకి నిమ్మరసం వేసుకుందాం. అంతా కూడా మళ్ళీ ఒకసారి కలుపుతాం బాగా. ఎప్పుడు ఒకేలా కాకుండా ఇలా ట్రై చేస్తూ ఉండండి. చాలా ఇష్టంగా తింటారనమాట పిల్లలైనా లేదా ఇంట్లో పెద్దోళ్ళైనా కానీ. ఈ ఎండు రొయ్యల నిల్వ పచ్చడి చాలా బాగుంటుంది.
ఎప్పుడు పచ్చి రొయ్యలతోనే కాదు, ఇలా ఎండు రొయ్యలతో కూడా చేసుకొని చూడండి, చాలా కమ్మగా ఉంటుంది అనమాట. ఇలా అంతా కూడా కలిపినాక మనం మూత పెట్టి ఒక 3 రోజుల దాకా దీన్ని పక్కకు ఉంచేయాలన్నమాట. వెంటనే బాటిల్లోకి కానీ డబ్బాలోకి కానీ తీసుకోకూడదు. కలర్ చూడండి ఎంత బాగుందో. మనం ముడి కారం వేసాం కదా, మంచి కారం తీసుకుంటే పచ్చళ్ళు కూడా చాలా బాగుంటాయి అన్నమాట. నేనైతే మనం మిరపకాయలు తీసుకొని ఆడించిన కారాన్ని వేసుకున్నాను. మూత పెట్టి మనం పక్కన ఉంచుకుందాం ఒక 3 రోజులు. మనం పచ్చడి 3 రోజుల పాటు పక్కన ఉంచామన్నమాట. చూడండి, నూనె అంతా కూడా పీల్చుకొని ఉప్పు కారం అంతా కూడా బాగా పట్టేసింది అనమాట. 3 రోజుల తర్వాత మీరు చూసుకోండి, కావాలంటే ఏదన్నా ఉప్పు సరిపోయినా సరిపోకపోయినా కారం సరిపోకపోయినా కానీ చూసి వేసుకోవచ్చు. ముందే మనం ఉప్పు అనేది ఎక్కువ వేసుకోకూడదు. నాకైతే కరెక్ట్గానే సరిపోయినాయి. మీరు ఇంకా కావాలనుకుంటే మీ రుచికి తగ్గట్టు చూసుకొని వేసుకోండి. నేనైతే ఇప్పుడు నూనె అంతా పీల్చేసింది కదా, మనం ముప్పావు కప్పు దాకా నూనె తీసుకున్నాం. ఇంకొక పావు కప్పు కాచి చల్లార్చిన నూనె కలుపుకుంటున్నాను. మనకి పచ్చళ్ళకి నూనె ముఖ్యం కాబట్టి నూనె అంతా పీల్చేసింది కాబట్టి ఇంకొంచెం కాచి చల్లార్చిన నూనె దీంట్లో వేసుకున్నాను అనమాట. చూడండి పచ్చడి ఎంత జడజడలాడుతుందో. మనం ఇంకా తడి అనేది తగలకుండా చక్కగా డబ్బాలోనైనా గాజు సీసాలోనైనా స్టోర్ చేసుకున్నామనుకో 3 నెలల వరకు మనకు నిల్వ ఉంటుంది అనమాట. ఇది 3 నెలల దాకా ఏంటండి, వారంలోనే తినేస్తారనమాట. అంత కమ్మగా ఉంటుంది. చూసారు కదా, ఈ పులుపు కారం ఈ మసాలా వాసనకి కడుపు నిండిపోయేలాగుందనమాట. చూడండి, కంపల్సరిగా మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. ఎప్పుడు ఒకేలాంటివి కాకుండా ఇలా వెరైటీగా పికిల్స్ అనేవి పెట్టి ఇంట్లో వాళ్ళకి పెడుతూ ఉండండి, చాలా ఇష్టంగా తింటారనమాట. వేడివేడి అన్నంలో కానీ పచ్చడి వేసుకొని తిన్నామనుకో కడుపు నిండిపోతుంది అనమాట. ఒక్క ముద్ద కూడా మనం తినబుద్ధి కాదు అనుకున్న వాళ్ళు ప్లేట్ అన్నం లాగా ఇచ్చేస్తాం అనమాట. కంపల్సరిగా మీరు కూడా ఇంట్లో ఇలా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.